నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి మేము విజయవాడ వెళ్తున్నామని చెప్పాం కదండి. విజయవాడకి ముందు రోజు అయితే ఇవన్నీ కూడా చేసుకున్నాను. వీడియో బాగా లెంత్ ఎక్కువ వచ్చేసిందనమాట, అందుకని 2 పార్ట్స్ కింద అయితే పెట్టానండి. సో దీని నెక్స్ట్ డేనే అంటే పార్ట్ 2 కూడా పెట్టేస్తాను. సో మీకు కూడా చూడటానికి కంటిన్యూస్గా బాగుంటుంది, ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా. లాస్ట్ వీడియోస్లో నేను చెప్పాను కదండి బెడ్షీట్ ఒకటి బుక్ చేశానని, అదైతే నిన్న వచ్చిందనమాట. ఇంకా రావడం తడువు ఎలా ఉండిద్ది ఏంటి అసలు క్వాలిటీ ఎలా ఉంది చెక్ చేసేయాలి కదా. సో అందుకని ఇంకా మా వారు బయటికి బయలుదేరుతున్నారు. ఇది నా వల్ల అంటే ఒక్కదాని వల్ల కాదు కదా, సో ఇంకా తను ఉన్నప్పుడే బెడ్షీట్ వేసేద్దాంలే అని చెప్పి ఇంకా తను ఆపేసి ఇంకా మా వారు నేను ఇద్దరం కూడా ఈ బెడ్షీట్ అయితే నేను ఎలాస్టిక్ అయితే తీసుకున్నాను. పిల్లలు ఉండే ఇంట్లోనే ఎలాస్టిక్ చాలా బెటరు. అంతకుముందు నేను నార్మల్ బెడ్షీటే తీసుకున్నాను. ఎలాస్టిక్ గురించి నాకు తెలియలేదనమాట, లేదంటే అప్పుడే ఇదే తీసుకునేదాన్ని. అది తీసుకుని కూడా 1 ఇయర్ అవుతుంది, బాగానే వచ్చింది. కొంచెం ఒక మూల అయితే చినిగిందనమాట, చిన్నది పీకిపోయింది. ఇంకా పాత బెడ్షీట్ అనేది దింట్లుగా కుట్టేస్తానని చెప్పాను కదండి. సో అదైతే ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. అవన్నీ కూడా వాష్ చేసేసాను అనమాట. బెడ్షీట్ కానీ దుప్పట్లు అంటే విజయవాడ వెళ్తున్నాం కదా, అందుకని మొత్తం కూడా వాష్ చేసి కంఫర్ట్లో ముంచేసి ఆరబెట్టేసాము పొద్దున్నే. మామూలుగా అయితే ఈరోజే దిండ్లుగా కూడా కుట్టేద్దాం అనుకున్నాను, కానీ అసలు ఈ పనిలో సరిపోయాయన్నమాట. ఇంకా దానికైతే టైం కుదరలేదు. అందుకని ఇంకో రోజు ఫ్రీగా అయినప్పుడు కుడతాంలే అని చెప్పి ఇంకా వాటిని అయితే పక్కన పెట్టేస్తాను. నేను అంతకుముందు బెడ్షీట్ ఒకటి చేసి క్యాన్సిల్ అయిపోయింది, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు వచ్చిందని చెప్పాను చూడండి, అది వేరేదనమాట, ఇది కాదు, వేరే చేశాను. తర్వాత మళ్ళీ బుక్ చేద్దామని చేసేటప్పుడు మా వారికి ఒకసారి అది చూపిస్తే అంతగా బాగాలేదు, వైట్ ఉంది కదా అది ఇది అనేసారనమాట. కానీ నాకు అది బాగా నచ్చింది. కానీ పాత బెడ్షీట్ అది ఒకేలా ఉంటాయి, పెద్దగా తేడా ఉండదు అని అయితే అన్నారు. అలా అనేసరికి తర్వాత ఇది చూపించాను, ఇది కొంచెం బాగానే ఉందిలే, మా అంటే పిల్లల దగ్గర కొంచెం మాపు కోరిద్దులే అని చెప్పి మళ్ళీ తీసుకున్నాం అనమాట. దీనికి తోడు ఇంకొక బెడ్షీట్ తీసుకున్నానంటే ఇంకా సరిపోయిద్ది, వారానికి వారానికి మార్చుకోవడానికి బాగుంటుంది వాష్ చేసి. అది కూడా ఇంక ఇప్పుడు తీసుకున్నాను కదా, మళ్ళీ వెంట వెంటనే అంటే మా వారు ఇంకా మొదలు పెడతారనమాట తిట్ల దండకం. అందుకని కొంచెం గ్యాప్ ఇచ్చి తీసుకోవాలి. ఏదో ఈ ఆఫరు దసరా సేల్ ఇవన్నీ అంటున్నారు కానీ అసలు ఏమీ లేదు. నార్మల్ కాస్ట్కి దీనికి అంటే నార్మల్ డేస్లోకి ఇప్పటికీ పెద్దగా కాస్ట్లో తేడా ఏమీ అనిపించలేదు. పేరుకి మాత్రము సేల్ అని పెట్టేశారు కానీ నార్మల్గానే ఉన్నాయి కాస్ట్లన్నీ కూడా. ఇంక ఇక్కడ దిండు పౌచులు అయితే 2 వచ్చినాయి. వీటికైతే నాకు పౌచులు ఇలా నచ్చవన్నమాట. దీన్ని ఏం చేస్తానంటే కట్ చేసేసి తాళ్ళు పెట్టుకుంటాను. అది కాకుండా దిండ్లు కూడా మార్చేయాలని చెప్పాను కదండి, కొత్త దిండ్లు కుట్టాలని. ఇంకా అందుకని ఇంకెందుకులే పెట్టడంలే అని చెప్పి మళ్ళీ పెట్టిందని కూడా తీసేసాను. ఇంకా ఇవైతే తర్వాత కుట్టి చూపిస్తానండి. ఇప్పటికైతే దిండ్లు అయితే ఏమీ వేయలేదు. వీటిని స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ కొత్తగా ఇంట్లో వేస్ట్ క్లాత్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఈ దిండ్లోని అంటే దిండ్లుగా అయితే మళ్ళీ కుట్టాలి. ఇందులో కొన్ని దిండ్లు అయితే పడేస్తాను. సో అప్పుడు కుట్టిన తర్వాత చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇంకా బెడ్షీట్ వేసేసి అలా అయితే వదిలేసానండి.
క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. నాకేంటంటే కొంచెం క్లాసిక్గా ఉండాలి, మరీ ఎక్కువ రంగులు రంగులుగా అలా ఉంటే నచ్చదనమాట. క్లాసిక్గా డీసెంట్గా ఉంటేనే బాగుంటుంది. సో బెడ్షీట్ అయితే మొత్తానికి మార్చేసానండి. పాత బెడ్షీట్తో దిండ్లు కుట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. క్లాత్ కూడా చాలా బాగుంది అండ్ చాలా ఫిట్గా ఉందన్నమాట. పిల్లలు ఎంత ఎక్కి తొక్కినా సరే అస్సలు కదలట్లేదు. నిజంగా నాకు ఇలానే ఉండాలి, లేదంటే రోజు ఆడేస్తాం చెప్పండి. దీని మీద ఒక క్లాత్ పెట్టుకొని దులిపామంటే ధూళంతా పోయిద్ది, ఇసుకున్నా పోతుందన్నమాట. చాలా బాగుంది. ఇంకా తర్వాత ఏమో నేను ప్రోడక్ట్ ఇది తీసుకున్నాను కదండి, గ్లాస్ కంటైనర్స్. ఇంక ఈరోజు ఏమో వీటికి స్వస్తి అనుకుంటా, ఎందుకంటే ఈరోజు సర్దుకుంటున్నా. వీటి ప్యాకింగ్ కూడా చాలా నచ్చింది నాకు. ఆ రోజు మీకు చూపించాను కదా, మళ్ళీ అలానే తిరిగి పెట్టేశానమాట. ఇంకా వాడలేదు, బయటికి ఆ రోజు నుంచి తీయలేదు. అలా బాక్స్ తోటి ఒక పక్కన బీరువా పక్కన పెట్టేశాను, పిల్లలు వెళ్ళని చోట. నాకు ఏవైనా కొత్త డబ్బాలు తీసుకునేటప్పుడు వాష్ చేసి గ్రాసరీస్ అవి వేసుకోవడం అలవాటు. ఎప్పుడైనా సరే ఒకటి గమనించండి, కొత్తవి ఏవి తీసుకున్నా సరే ఒక మాదిరి స్మెల్ వచ్చింది అనమాట, వాసన. ఆ వాసన పోవాలంటే మనం ఒకసారి వాష్ చేసి కొంచెం ఎండలో కానీ గాలిలో కానీ అలా కాసేపు ఆరబెట్టామంటే ఆ వాసన అంతా పోయిద్ది. అందులోకి వచ్చి ఈ గ్లాస్ కంటైనర్స్ అయితే మరీ వాసన వస్తున్నాయండి, అదేదో పెయింటింగ్ వాసనలా ఉందన్నమాట. ఇంకా ఒకసారి చూసేసాను, ఇంకా స్మెల్ చూసిన తర్వాత వీటిని ఇలానే నింపానంటే మాత్రము ఇంకేమీ తినబుద్ధి కూడా వేయదని చెప్పి అన్నిటిని కూడా బేసిన్లోకి అయితే పెట్టేసి బయటికి తీసుకెళ్ళి చక్కగా అన్నిటి కూడా వాష్ చేసేసాను. వీటన్నిటిని కూడా కడిగేసిన తర్వాత బయట ఎండలోనే కాసేపు అయితే ఆరబెట్టేసానండి. ఆరబెట్టినా కాసేపు అలా వదిలేసి మళ్ళీ వెళ్ళి మళ్ళీ వీటిని అయితే రివర్స్ అంటే మళ్ళీ తిన్నగా అయితే పెట్టాను. మళ్ళీ లోపల కూడా ఏమైనా తేమ ఉంటే ఆరిపోయి కొంచెం వాసన పోయిద్దని చెప్పి ఇలా అన్నిటినీ కూడా పెట్టి ఒక అరగంట అయితే ఉంచేసాను. ముందు ఎంత వాసన వచ్చిందో ఇప్పుడు అసలు ఏమీ లేదనమాట. ఇలా ఆరబెట్టేసిన తర్వాత అసలు వాసనే లేదు, నార్మల్గా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఏది వేసుకున్నా సరే బాగుంటుంది. ఇదనే కాదు, ఏవైనా సరే కొత్త వస్తువులు తీసుకునేటప్పుడు కొంచెము వాష్ చేసి యూజ్ చేసుకుంటే మంచిది. ఇలాంటి కంటైనర్స్ స్టీల్ అయినా సరే ఏవైనా సరే మంచిదనమాట. వాసన రాదు, మనకి కూడా హెల్తీగా ఉంటాయి. ఎందుకంటే అక్కడి నుంచి ఎలా తయారయ్యి వస్తాయో మనకు తెలియదు కదా. మనం కూడా ఇంటికి రాగానే ఒకసారి శుభ్రం చేసుకుంటే మంచిది. నెక్స్ట్ ఇవన్నీ కూడా వేస్ట్ బట్టలు అనమాట. పిల్లలకి చిన్నవైపో అదే పొట్టుగా అయిపోయినవి, నెక్స్ట్ వచ్చి చినిగిపోయినవి, పీకిపోయినవి అన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా పడేయకుండా దిండ్ల కోసం అని చెప్పి ఇంకా అన్నిటినీ కూడా ఒక గోతంలాగా అయితే వేసేసి ఉంచుతానమాట. అవన్నీ కూడా ఇప్పుడైతే తీసుకొచ్చి బాగా ఎండగా ఉంది అంటే చెప్పాను కదండి దిండ్లు కుడదామని, దిండ్లు కుట్టేద్దాంలే అని చెప్పి ఇంక ఇవన్నీ కూడా బయట మంచం వేసి ఆరబెట్టేశాను. ఎప్పుడైనా సరే వేస్ట్ క్లాతులతో దిండు కుట్టేటప్పుడు ఇవన్నీ కూడా వాష్ చేసి నేను పెట్టేసి ఉంటానన్నమాట. కానీ ఎప్పుడైనా కుట్టేటప్పుడు ఇలా ఒకసారి ఎండలో పెట్టామంటే బాగుంటుంది. మళ్ళీ మనం ఒకసారి దిండ్లో పెట్టేసామంటే పద్దాక తీసి వాష్ చేయలేం కదా. సో ఏదైనా ఒకసారి కాబట్టి ఇలా అయితే నేను కుట్టుకునే ముందు ఇలా చేస్తానన్నమాట. కానీ ఈరోజు టైం లేక ఇంక ఇవైతే కుట్టలేదు. కానీ ఇవన్నీ కూడా ఆరబెట్టినవి సాయంత్రం చేసి మళ్ళీ ఒక గోతానికి అయితే వేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ వచ్చి బయట గ్లాస్ కంటైనర్స్ అన్నీ కూడా కడిగి పెట్టాను కదండి, అవన్నీ కూడా తీసుకొచ్చేసి వాటిలోకి అయితే గ్రాసరీస్ అన్నీ కూడా నింపేసుకుంటున్నా.
ముందైతే మాత్రము సరుకులన్నీ వాడుకొచ్చుకున్న తర్వాత వీటన్నిటిలో కూడా నింపుదాంలని అయితే అనుకున్నానండి. కానీ ఇంకా ఎందుకులే ఇంట్లో ఉన్న మాత్రము సరుకులు కాదా ఏంటని చెప్పి ఇంక ఇంట్లో ఉన్న వాటితోటి అన్నీ అలా అయితే ఇందులోకి మార్చేసాను. ఇంక ఈ ప్లాస్టిక్ అన్నీ కూడా కొన్ని అయితే పడేసాను, కొన్ని మాత్రం వాష్ చేసి అంటే మిగతా మంచిగా ఉంటాయి కదా సరుపుకి వాటికైతే యూజ్ చేసుకుంటున్నా. వీటితో పాటు కొంచెం పెద్ద కంటైనర్స్ కూడా తీసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా కందిపప్పులు అలాంటివి కేజీలు కేజీలు తెచ్చుకునేటప్పుడు సరిపోతాయి కదా, కొంచెం కొంచెం ఇందులో పోసుకొని డైలీ యూజ్గా వాడుకోవచ్చు. మినపగుళ్ళు అయితే నేను అందులో పొయ్యిగా మిగిలినవి ఉంటాయి కదా, అవి అయితే నానబెట్టేసాను. కరెక్ట్గా ఒక గ్లాస్కి వచ్చాయి అనమాట. ఇంకా టిఫిన్లకు ఉంటాయి కదా అని చెప్పి అలానే ఇంట్లో కూడా కొంచెం పాతి ఉన్నాయి, అవి ఇవి కలిపి అలా నానబెట్టేసాను ఇడ్లీ కోసం. ఇదివరకు ఎప్పుడు పచ్చి డబ్బా తీసుకొచ్చినా సరే అది ఎప్పుడు ఖాళీ అయితే అందులో ఏమేద్దామా అని చూసేవాళ్ళమే. కానీ ఇప్పుడు ఇవి తీసుకున్న తర్వాత ఇంకా అవన్నీ చాలా ఎక్కువైనాయి అనమాట. కొన్ని పడేసాను, కొన్ని ఏమో ముగ్గు రంగులు అవి ఉంటాయి కదా, ఆ కలర్స్ అయితే వేసుకొని కింద పెట్టేసుకున్నాను అనమాట. అంటే కింద కర్టన్స్ లోపల. ఏ మాటకా మాట ఇవి సర్దిన తర్వాత చాలా మంచి లుక్ వచ్చింది నా కిచెన్కి అయితే. అది వరకు నేను చెప్పాను కదా గిన్నెలన్నీ కూడా ఇక్కడ పేర్చుకునేదాన్ని, తర్వాత ఇక్కడ తీసి ఆ సైడ్ కార్నర్లో పెట్టుకున్నాను కదండి ప్లేస్ సరిపోవట్లేదని. ఈ గ్లాస్ కంటైనర్స్ ఈ డబ్బాలు ఇలాంటివి పెడదామని చెప్పి ఇదైతే ఖాళీ చేశాను అనమాట. అందుకని మట్టి పాత్రలన్నీ కూడా ఫస్ట్ స్టార్టింగ్ ఉంది కదండి, ఇది వరకు ఈ డబ్బాలన్నీ పెట్టుకునేదాన్ని కదా, అందులో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనేమో ఈ గ్లాస్ కంటైనర్స్ నార్మల్ డబ్బాలన్నీ ఇందులో పెట్టేసుకున్నాను. ఇంక గిన్నెలన్నీ కూడా ఈ కార్నర్స్లో సర్దేసుకున్నాను. పెద్దగా అంటే ఏమీ లేవులండి. సో అలా మొత్తం సరిపోయిందనమాట కరెక్ట్గా. ప్రజెంట్ అయితే కిచెన్ అలా సరిపోయింది వాటికి. నెక్స్ట్ ఏమో కిచెన్ అంతా కూడా నీట్గా సర్దేసిన తర్వాత ఇంకా కిచెన్ అయితే కడుగుతున్నా. కడిగేటప్పుడు ఎప్పుడు కిచెన్ కడిగినా ముందు గ్యాస్ స్టవ్ అయితే కడిగేసుకుంటాను. కడిగి పైన పెట్టేసి తర్వాత కింద గది ఎలాగైతే ఊడ్చేస్తాను.
మిగతా గదులన్నీ కడగట్లేదు, అవన్నీ కూడా మాప్ పెట్టేశాను. ఒక్క కిచెన్ మాత్రమే నీళ్లు పెట్టి కడుక్కుంటున్నా. అంటే పూజ గది కూడా ఇక్కడే ఉంది కదా, అందుకని పనిలో పని గ్యాస్ స్టవ్ కూడా మొత్తం శుభ్రం చేయాలి కదా, అందుకని ఒక్క గది వరకే అలా నీళ్లు పెట్టి అయితే శుభ్రంగా కడిగేసుకున్నానండి. గ్యాస్ స్టవ్ మరీ అంత గలీజ్గా ఏమీ లేదు, నీట్గానే ఉంది. అందుకే అంటే మొన్నే కదా మొత్తం శుభ్రం చేశాను, అందుకని పెద్దగా ఏమైతే పని లేదు. ఓన్లీ దుప్పట్లు అవన్నీ వాటి వరకే ఉతికేసి ఇంకా గిన్నెలన్నీ కూడా ఏమీ పెద్దగా కడగలేదనమాట. మొత్తం ఇల్లంతా కూడా ఇలా శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళు అయితే చల్లుకున్నా. ఎందుకంటే పెద్దగా మొన్నటికి ఇప్పుడు వారమే అవుతుంది కదా శుభ్రం చేసి, అందుకని తొందరగానే క్లీనింగ్ కూడా అయిపోయింది. మామూలుగా అయితే నేను పూజ చేసే ముందే పూజ పనులు చాలా వరకు చేసుకుంటాను, ఇంకా ఆ రోజే ఇల్లు తుడుచుకుంటాను అనమాట. కానీ ఈరోజు ఏంటంటే తెల్లవారి 6:30కి మాకు ఇక్కడ పాసింజర్ ఉందనమాట. సో దానికి అందుకోవాలని చెప్పి ముందు రోజు ఇలా మొత్తం శుభ్రం చేసుకుంటున్నా. మళ్ళీ పొద్దున్నే లేచి మేము రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని పనులన్నీ చేసుకొని వెళ్ళడం అంటే చాలా లేట్ అయిపోద్ది. అది కాకుండా ఇప్పుడు విజయవాడ కొంచెం రద్దీగా ఉంది కదా, అందుకని కొంచెం ముందు రోజు ఇలా అన్నీ కూడా చేసుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ పార్ట్ 2 వీడియో ఉంటుంది కదండి, అది ఇంకా బాగుంటుంది. అందులో అయితే ముగ్గులు పెట్టడం, గుమ్మాలు పసుపు రాయడం ప్రతిదీ కూడా అందులో ఉంటుందన్నమాట. అంటే కొంచెం లెంత్ ఎక్కువ అని చెప్పి ఇలా 2 పార్ట్స్గా పెట్టడము, లేదంటే ఒకే వీడియో కింద అయితే పెట్టేసేదాన్ని. ఇంక ఇల్లంతా కూడా బెడ్రూమ్ ముందు మాప్ పెట్టేసుకొని ఫ్యాన్ వేసేస్తాను. ఇంకా గదంతా కూడా ఆరిపోయింది కదా. తర్వాత ఏమో ఈ గది అయితే తుడుచుకుంటున్నా. మాప్ ఎప్పుడు కూడా ఒకసారి అయితే పెట్టను, నీళ్లు మార్చి 2 సార్లు పెట్టుకుంటాను అనమాట. కడగను కదా, సో అందుకు అలా 2 సార్లు అయితే నీళ్ళు మార్చి మాప్ పెట్టేసానంటే నీట్గా ఉండిద్ది. ఇంక ఇక్కడేమో కొంచెం వాతావరణం అప్పటికప్పుడు మబ్బు పట్టేసింది అనమాట. అందుకని గిన్నెలన్నీ కూడా బయట అయితే కడగడానికి పెట్టేశాను కదా. ఇంకా ఇల్లు మాపు పెట్టేసినప్పటినే ముందు గిన్నెలు అయితే కడిగేసాను. కడిగేసి గిన్నెలు ఇలా బయట అక్కడ పెట్టాను పంచలో. చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. ఏదో పెద్ద వాన వచ్చింది అనుకుంటే చిన్న చిన్న చినుకులు అలా పడి బండ తడిసింది అంతే, అంతకుమించి ఇంకా వాన అయితే ఏమీ రాలేదు, ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఇంకా బయట అదంతా కూడా నీట్గా అయితే కడిగేసుకుంటున్నా. ఒకవైపు ఎండ వచ్చినట్టు ఉంటుంది, మరోవైపు ఏమో చినుకులు పడినాయి అనమాట. ఇంకా దానికేమో ఇంద్రధనుస్సు అయితే వచ్చింది ఈరోజు, అది చూపిస్తారండి వీడియోలోని. అక్కడ 4 రాళ్ళు పెట్టి దాని మీద పలక పెట్టి కనిపిస్తుంది చూసారా, అదైతే మా వారు పెట్టారనమాట. సబ్బులు అలాంటివి పెట్టుకోవడానికి బాగుంటుందిలే అని చెప్పి. అలాంటి పలకలు 2 ఉన్నాయి సిమెంట్తో పోపించినవి. ఇదివరకు ఇంట్లోని పూజ గది కోసం అని చెప్పి పోపించారని చెప్పాను కదండి, అలా అనమాట. దానికోసం అని చెప్పి పోపించిన పలకలేమో మొన్నటి వరకు ఇసుక జారకుండా అడ్డంగా పెట్టేశాము. అయితే మొన్న ఇసుక తోలించేటప్పుడు ఇవన్నీ పురాతన శాఖ నుంచి బయటపడినట్టు బయటపడ్డాయి అనమాట. ఇంకా బయటపడినప్పుడు మొన్న వినాయక చవితి రోజు పూజ గదిలో కూడా సేమ్ ఇలాంటి పలకే ఒకటి పెట్టాము. అయితే అవన్నీ కూడా తీసుకొచ్చి బయట పెట్టేశాం కదా.
వాటినేమో మా వారు ఇలా సెట్ చేశారు. కానీ అక్కడ ఏంటంటే నీరు అనేది నిలబడేదన్నమాట. అంటే బట్టలు ఉతికినా గిన్నెలు కడిగినా నీళ్ళన్నీ అక్కడే నిలబడతాయి. ఇవి ఉండడం వల్ల చీపురుతో ఓడవటానికి అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంక ఇక్కడ రాళ్ళు తీస్తుంటే నేను చీపురుతో కొడుతున్నాను చూసారా, కాలు కడి జిర్రనమాట. రాళ్ళు తీసేసరికి ఇంకా మధ్యలో ఉంది. ఇంకా వెంటనే పక్కన చీపురు ఉంది కదా తీసి కొట్టేస్తున్నా. ఒకప్పుడు చాలా భయపడేదాన్ని, ఇలాంటివి చాలా ఉంటాయి అనమాట. ఎప్పుడు క్లీనింగ్ పెట్టుకున్నా ఒకటో రెండో ఖచ్చితంగా కనిపిస్తాయి. కాకపోతే కొట్టేస్తాను, అస్సలు పోనివ్వను. ఎందుకంటే పిల్లలు తిరుగుతారు కదా, నిద్దట్లో కూడా చెవిలోకి గట్ట వెళ్తాయి అని చెప్పి ఏమైనా కనబడిందంటే ఇంక అయిపోయిందే. అంతకుముందు భయపడేదాన్ని కానీ ఇప్పుడు కొంచెం అలాగ అలవాటు అయిపోయిందనమాట. ఏమైనా కనబడేసరికి ముందు ఏముందా కొట్టడానికి అని చూసుకుంటా. మొన్న కూడా సేమ్ ఇలానే క్లీనింగ్ చేశాను కదండి, అప్పుడైతే మా తాతయ్య గొడుగు బాగు చేస్తుంటే గొడుగులో నుంచి వచ్చిందనమాట. అది ఇంకా కొంచెం పెద్దగా ఉంది. పక్కనే మా తాతయ్య కూడా ఉన్నారు. అయినా సరే ఎందుకని నాకు దాన్ని చూడగానే భయం వేసిందనమాట, అంత పెద్దగా ఉంది. ఇంకా కొంచెం భయపడినా సరే వెంటనే చీపురు తీసుకొచ్చి అయితే కొట్టేశాను. ఇంకా మా తాత అయితే భయం పోయింది అయితే మొత్తానికి, పర్వాలేదు ఇప్పుడు అని అంటున్నారు. ఎందుకంటే స్టార్టింగ్లో అంత భయం వేసేది నాకు వాటిని చూసినప్పుడు. అందుకని ఆ రాళ్ళు అవి తీసేటప్పుడు వాటి మీద నీళ్లు పోసి తీస్తున్నాను అనమాట. నీళ్లు పోసేటప్పుడు ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయని, అంటే రాళ్ళు కూడా బెజ్జర్లాగా ఉంటాయి, వాటిలో దూరిపోతుంటాయి. అందుకని చూసారు కదా ఇలా నీళ్లు పోస్తున్నాను. అన్నీ కూడా ఇలా 4 కరెక్ట్గా ఉన్నాయి. ఇంకా నయం రాళ్ళు అవి కింద నుంచి తీసుకురాకుండా ఇక్కడే ఉన్నాయి సరిగ్గా. ఒక్క పలక మాత్రము కింద ఉందనమాట. ఇంక ఈ రాళ్ళనైతే ఇలా పెట్టేసి కిందన ఒక పలక ఉంటేనే అది కూడా తీసుకొచ్చేసాను. ఇది వరకు మా ఇంట్లో దేవుడి గది సేమ్ ఇలానే సెట్ చేసుకున్నామన్నమాట, దేవుడి పటాలు అవి పెట్టుకోవడానికి. కానీ తర్వాత అలా పిల్లలు కొంచెం కింద కదా అసలు ఉంచట్లేదని చెప్పి కొంచెం పైకి అలా కట్టుకున్నాము. అంతకుముందు అయితే సేమ్ ఇంతే, కాకపోతే రాళ్ళతో కూడా కొంచెం ఎటకారంగా అనిపించేది. ఆ తర్వాత అలా కట్టుకున్నప్పటి నుంచి బాగుంది. ఏంటి ఈ పలక చాలా వెయిట్ ఉందనమాట. అంటే ఆ కింద వేసాను కదా దాని మీద ఇది కొంచెం బరువుగా ఉంది. ఇది వరకు గాలి వాన వచ్చిందంటే చాలు ఇంకా బయట ఏమున్నాయా సబ్బులు గట్ట ఏమైనా వదిలేసానేమో అని చెప్పి సగం నిద్దట్లో కూడా ఉలిక్కిపడి లేచి బయటకు వచ్చి చూస్తానన్నమాట. ఇదివరకు మీకు కూడా చాలాసార్లు చెప్పాను, కానీ ఇప్పటి నుంచి ఆ టెన్షన్ అయితే ఉండదు. సగము దానివల్లనే ఇదైతే ఇలా సెట్ చేయాల్సి వచ్చింది. ఇంకా ఏ వాన వచ్చినా సరే ఎంత రాత్రి అయినా ఏ ఇబ్బంది ఉండదు. మెల్లిగా పిల్లలకి మా వారికి వీళ్ళకి కూడా అలవాటు చేస్తున్నాను అనమాట. సబ్బులు యూజ్ చేసిన తర్వాత ఇందులో పెట్టమని, అలానే బయట నుంచి రాగానే చెప్పులు కూడా దీని కింద ఉంచమని అయితే అలా చెప్తున్నాను. చెప్పులు కూడా ఎక్కడికక్కడ ఇడుస్తుంటే కొంచెం గలీజ్గా ఉందని చెప్పి ఇలా అయితే పెడుతున్నా. ముందు ప్లాస్టిక్ది షూ స్టాండ్ ఒకటి తీసుకుందాంలని అయితే అనుకున్నాను, ఆన్లైన్లో కూడా చూశాను. కానీ అది ఎక్కడ పెడతామో, బయట ఉంచితే కుక్కలు అసలు ఉంచితే ఉంచవని చెప్పి అదొక టెన్షన్ అనమాట. అందుకని ఇంకా ఇదైతే నాకు 3 విధాలుగా ఉపయోగపడుతుంది. సబ్బులు, షాంపులు, అలానే సరుపు ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక రకంగా, కిందనేమో చెప్పులు పెట్టుకోవడానికి, అండ్ పైన వచ్చి గిన్నెలు ఏవైనా కడిగేటప్పుడు అన్నము కూర వండే సట్లు ఉంటాయి కదండి, అవైతే వీటి మీద అయితే దబ్బించుకోవడానికి బాగుందనమాట.
మొత్తానికి 3 రకాలుగా అయితే అలా నాకు ఆ 2 పలకలు ఉపయోగపడ్డాయి. నెక్స్ట్ ఇంద్రధనుస్సు చూపిస్తానని చెప్పాను కదండి. మా సాత్విక నేను అసలు ముందు చూడలేదనమాట. మా సాత్విక రేణు వీళ్ళైతే అరుస్తున్నారు. నేను ఎందుకు అరుస్తున్నారని చెప్పి గదుముతుంటే మా సాత్విక ఏమో అర్థమయ్యి అర్థమవ్వని భాషలోనేమో చెప్పింది. ఇంకా మొత్తానికి పైకి చూపించేసరికి అప్పుడు చూశానమాట. చూసే కొద్దీ నాకు కూడా ఎప్పుడైనా సరే రెయిన్బో వచ్చిందంటే మాత్రం అలా చూసుకుంటూ ఉంటాను, భలే ఇష్టము. అది కాకుండా కరెక్ట్గా మా ఇంటికి ఎదురుగా వచ్చిందనమాట ఒక ఉయ్యాలలాగా, చాలా బాగుంది. చాలాసేపు అయితే అలా చూసుకొని ఉన్నాం ఇంకా బయట కూర్చొని. సో ఇంక ఇదంతా కూడా నీట్గా కడుక్కోవాలి. కడిగానంటే ఇంక అప్పుడు బాగుంటుంది. కడిగేసి బకెట్లన్నీ కూడా సర్దుకోవాలి. ఇంకా వాన వచ్చినా ఏమొచ్చినా ఇంకా ఇబ్బంది అయితే లేదు. వేస్ట్గా పడున్నాయి కదా, ఇలా సెట్ చేసుకుంటే కొంచెం వీటికైనా ఉపయోగపడుతుందిలే అని చెప్పి ఇంకా వీటిని అయితే ఇలా చేశాను. ఇంటి వెనకాల ప్లాస్టింగ్ చేపిస్తున్నామని చెప్పాను కదండి, ఆల్రెడీ స్టార్ట్ చేసామన్నమాట. కొంచెం అయిపోయింది కూడా, చూపిస్తాను ఆగండి. వాటి కోసం అని చెప్పి పరంజి, గుర్రం ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. అందుకని ఈ ప్లేస్ అంతా కొంచెం అలా ఉంది, అంటే సిమెంట్ కలిపారనమాట మొన్న. ఇదిగో పై వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సగము అటువైపు అయితే మొత్తం అయిపోయింది, కానీ కొంచెం ఇటు అలానే వెనక వైపు అయితే ఉంది. కాకపోతే ఇప్పుడు వర్షాలు కదా, అందుకని ఆపేసాము. బయట పని కదా, ఇంట్లో పని అయితే వర్షం పడినా పర్వాలేదు, కానీ బయట పని అని చెప్పి ఆపేసామండి. లేదంటే పాటికి కంప్లీట్ అయిపోయేది. ఆ కొంచెం ప్లాస్టింగ్ చేసినప్పుడు కూడా ఆ రోజు అయితే వర్షము పగలేమీ పడలేదు, కానీ నైట్ మాత్రం ఫుల్గా వర్షం వచ్చేసింది. ఎక్కడ కారిపోయిద్ది అని చెప్పి అయితే కొంచెం భయపడ్డాము. అందుకని మిగతా పని అయితే వర్షాలు తగ్గాక పెట్టుకుందాంలే అని చెప్పి, ఇంకా బయట ఏం కాదు కదా, మా చిన్నొదిన వాళ్ళ ఆయనే అనమాట, అందుకని ఇంకా పని ఆపేసామండి. ఆ ప్లాస్టింగ్ ఒక్కటి కంప్లీట్ అయిపోయిందంటే చాలు, ఇప్పట్లో ఇంకా ఇంటి పని అయితే పెట్టుకునేది ఏమీ లేదు. అదే కాకుండా పద్దాక బయట బండ మీద సిమెంట్ కలుపుతుంటే మొత్తము గలేజ్గా తెల్ల పాలిపోతుందనమాట. నాకు అస్సలు నచ్చట్లేదు. సిమెంట్ కలిపిన ఎంపటినే పైప్ పెట్టి చీపురుతో గట్టి రుద్ది కడుగుతున్నాను, అయినా సరే తెల్లగా వచ్చేస్తుంది. కొన్ని రోజులు నడుస్తూ ఉంటే మళ్ళీ సెట్ అయిద్దని అయితే అంటున్నారు. ఇటు సైడ్ గోడ దగ్గర నాచు ఎక్కువగా పట్టేసిద్ది అనమాట, వాడుకలు ఎక్కువ కదా నీరు, అందుకని ఎప్పటికప్పుడు ఇలా చీపురుతోటి నాచు మొత్తం రుద్దుతూ ఉంటాను. లేదంటే మాత్రం ఇంకా ఎక్కువ అయిపోయిద్ది. బకెట్లన్నీ కూడా ఇంకా పక్కనైతే అలాగా దాని పక్కనే సెట్ చేసుకుంటున్నా. ఇదివరకు ఇటు ముందర పెట్టుకునేదాన్ని కదా, ఇప్పుడు అలా కాకుండా రాళ్ళతో పెట్టాను కదండి, ఆ పక్కనే బకెట్లు ఇలా పెట్టి వాటికైతే నీళ్ళు పట్టేసుకున్నాను. ఒక 3 బకెట్లు అంటే చిన్న బకెట్లు 3 ఉండేవి. అందులో 2 బకెట్లు ఏమో వీళ్ళు సిమెంట్ మొన్న ప్లాస్టిక్ చేశారని చెప్పాను కదా, సిమెంట్ చేస్తారనమాట. ఇంకా అవైతే ఎంత రుద్దినా పోవట్లేదు, ఒండ్రు కలిపేశారు. ఇంకా అవేమో దొండకాయలు కోయటానికి కానీ ఇంకా చెత్త వేసుకోవడానికి అలాంటి వాటికైతే పెట్టేశాను. ఇది ఒక్కటే చిన్న బకెట్ మంచిగా ఉంది. ఇంక ఈ పక్కన బకెట్ కనిపిస్తుంది చూసారా, ఈ చిన్న బకెట్, అదైతే చెత్తకి పెట్టేశాను అనమాట. పోనీలండి, ఇక్కడ నుంచి మాత్రము గోడల మీద సబ్బులు, ఇంటికి ఎదురు చెప్పులు ఇవేమీ కూడా ఉండవు. కాకపోతే మా ఇంట్లో వాళ్ళకు 4 రోజులు అలవాటు చేయాలన్నమాట. అక్కడ విడవండి, అక్కడ పెట్టండి అని చెప్పి చెప్తూ ఉంటే వాళ్ళు మా ఇంట్లో కొంచెం అర్థమైంది కదా. మళ్ళీ అప్పటికప్పుడు అంటే అసలు వీళ్ళ మాట వినరు.
ఇంకా నేనే తీసుకొచ్చుకొని అన్నీ పెట్టుకోవాల్సి వచ్చింది మళ్ళీ. ఇంకా ఇంద్రధనుస్సు మాత్రం చాలాసేపు ఉందన్నమాట. అంత తొందరగా అయితే కనుమరుగు అవ్వలేదు, చాలాసేపు అయితే అలానే ఉంది. ఇంకా బయటకు వచ్చినప్పుడల్లా ఉందా లేదని చూస్తూనే ఉన్నాను. సో ఇదన్నమాట అండి ఈరోజు అయితే వీడియో. ఇంకా దీని కంటిన్యూస్గా ఉంది. సో అదైతే నేను నెక్స్ట్ పార్ట్ 2లోనైతే పెడతాను. స్నానానికి నీళ్ళు పెట్టుకున్నాను అనమాట, అంటే పూజ సామాన్లు ఇవన్నీ కూడా శుభ్రం చేయాలి కదా వాటి కోసమని. సో ఈ వీడియో అయితే ఇంకెక్కడితో ఆపేస్తున్నానండి. నెక్స్ట్ వీడియో కంటిన్యూస్గా వచ్చింది, ఆ వీడియో కూడా చూడండి. అలానే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రము ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కూడా కామెంట్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.